తండ్రి, మా ప్రభువు నీ ప్రియ కుమారుడైన యేసు క్రీస్తు నామంలో మీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు తండ్రి. గడిచిన ఉదయకాలము ప్రారంభ ప్రార్థన మొదలుకొని ఇంతవరకు మీ అమూల్యమైన కార్యక్రమాన్ని జరిగించారు. మీకు అనేకమైన వందనాలు, స్తోత్రాలు తండ్రి. ముందు ముందు జరిగే కార్యక్రమాలు నీకు మహిమకరంగా, మాకు ఆశీర్వాదకరంగా, అనేకులకు దీవెనకరంగా, వచ్చిన వారికి కూడా సంతోషకరంగా జరిగించి మీరే మహిమ, ఘనత, కీర్తి పొందమని. మేము నీళ్ళతో బాప్తీసం పొందామయ్యా. మరి ఆనాడు యోహాను గారు అన్నారు, నా వెనక వచ్చేవారు నాకంటే శక్తివంతుడు, ఆయన చెప్పుల వారం విప్పడానికి కూడా యోగ్యుని కాదు, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలో మీకు బాప్తీసం ఇస్తారన్నారు. కనుక మాకు అలాంటి బాప్తీసము యేసుక్రీస్తు నామములో దయచేయమని, ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించమని నా ప్రభువు నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.